మనం తింటున్న ఆహారం గత డెబ్బై సంవత్సరాల నుంచి దారి తప్పింది. జైసా అన్ వైసా మన్, ఎలా అంటే అన్నం ఉందో అలాంటి మనసు ఉంటుంది అన్నారు. అన్నాన్ని బట్టి మన బుద్ధి మనసు. మనం తినేది భూమిని చంపి విష ఆహారాలు తింటున్నాం. గత డెబ్బై సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం ఇది. డెబ్బై సంవత్సరాలకు మించి లేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత కొద్ది సంవత్సరాలకి హరిత విప్లవాన్ని పరిచయం చేశారు మనకి. హరిత విప్లవం గురించి చాలా బాగా రాయించారు పుస్తకాల్లో. ఆహార భద్రత, జనాభా పెరుగుదల అనే ఒక భయంకరమైన విషయాలను చెప్పి జనాభా పెరుగుదలకు కావాల్సిన ఆహారం అనేది సంకర జాతులు విత్తనాల ద్వారానే ఇది సమస్యకి పరిష్కారం అని చెప్పి ఒక రైతుని ఒక వినియోగదారుడి కింద మార్చారు. రైతు ఎప్పటికీ ఉత్పత్తిదారుడు, వినియోగదారుడు కాదు. ఒక గింజ మన్నులో పెట్టి వేల గింజలు సృష్టిస్తాడు రైతు. అక్కడ దేశవాళీ విత్తనాలు, దేశవాళీ ఆవుతో ఈ భూమి పుట్టిన దగ్గర నుంచి గత డెబ్బై సంవత్సరాల క్రితం వరకు జరిగిన వ్యవసాయం మన పూర్వీకులు చేసిన వ్యవసాయం. ఇసుమంత విషం వేయకుండా పంటలు పండించి మనల్ని పెద్ద చేశారు. ఈ ఈ విషం వేసి పంటలు పండించింది డెబ్బై సంవత్సరాల్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రెండో తరం వాళ్ళు, మూడో తరం వాళ్ళు, అంతకు మించి ఏం కాదు. అంటే మూడు తరాల్లో ఎంత విధ్వంసం జరిగితే భవిష్యత్ తరాలు మాట ఏంటి? మీ కొడుకులు మనవాళ్ళు ఈ భూమి మీద ఎలా ఉండాలి? మీ తాత ఎలా మాట్లాడేవాడు? మీ తాత ఎలా అన్నం పంటలు పండించేవాడు? మీ తాత ఎవరికైనా ఎలా సహాయం చేసేవాడు? అది శారీరక శ్రమ అయినా ఆర్థిక సహాయం అయినా ఏదైనా సరే ఒక సహాయం చేసేవాడు. ప్రతి తాత చేశాడు ఈ ఊర్లో, ఏ ఊర్లో అయినా తాత అందరినీ పలకరించేవాడు కదా. మీ తాతలు అందరికీ సహాయం చేశారు కదా, చేయలేదా? మీ తాతను మీరు చూశారు, కళ్ళారా చూశారు. మీ కొడుకుల్ని మీరు చూస్తున్నారు, మీ మనవాళ్ళని మీరు చూస్తున్నారు. మధ్యలో ఉన్నది మీరే. ఇది ఒక వారధిలాగా మీరే పనిచేయాలి. ఆ తరాన్ని ఈ తరాన్ని చూసిన ఆఖరి తరం మీరే. తర్వాత వచ్చే తరాలకి తాత ఎలా బతికాడనేది తెలియదు. అందుకనే ఎలాంటి సేద్యాలు జరిగినాయి, ఎలాంటి గడ్డివాములు ఉండేవి, ఎలాంటి ధాన్యాలతో మనం భోజనాలు చేసామనే దాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయటానికి సురేష్ గారు ఇక్కడ అవకాశం ఇచ్చారు. ఏదో ఆయన ఒకరోజు చేయటం వల్ల, పిలవటం వల్ల, నేను రావటం వల్ల ఇది అయిపోయింది అనుకోమాకండి. ఇక్కడతో ఇది మొదలవుతుంది అనుకుని మీరు మొదలు పెట్టాలి. ఎవరి కోసం చేయాలి? ఇవన్నీ ఎవరి కోసం చేయాలి? మన కోసం కన్నా మన భవిష్యత్ తరాల కోసం చేయాలి. మనం అయిపోయాం ఇక్కడ కదా, పిల్లల కోసం మనం చేయాలి. మీ పిల్లల మీద మీకు ఎంతో ప్రేమ, ఆప్యాయతలు అవన్నీ ఉంటాయి కదా. ఒక్కరోజు కూడా వాళ్ళు హాస్పిటల్ మొహం చూడకుండా బ్రతకటానికి సంబంధించిన పనులు మీరు శ్రీకారం చుట్టాలి. మీ పిల్లల కోసమే, మీ మనవల కోసమే మీరు చేయాలి. ఏదో ఒకనాటికి ఇది అర్థం చేసుకుని వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, ఈ సంస్కృతిని మళ్ళీ కొనసాగిస్తారు. ఇంత పెద్ద సువిశాలమైన భారతదేశంలో నన్ను బాగా ఆందోళన కలిగించేది గ్రామాల్లో యువకులు లేకపోవటం. ఆహార సంస్కృతి, వ్యవసాయ సంస్కృతిలో ఉన్న మెళుకువలన్నీ కూడా ఈ తరం వాళ్ళు కానీ వదిలేస్తే తర్వాత తరం వాళ్ళకి ఇవి అందవు. అందుకని ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కలిసి ఏ చిన్న రైతు మొదలుపెట్టినా వాళ్ళకి ధైర్యాన్ని నూరు పోసి వానికి ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వటానికి మీరందరూ కలిసి ఆ రైతు ఇంటికి వెళ్ళండి. అది వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది వాళ్ళకి. ఏ ఊర్లో ఎవరైనా మొదలు పెడుతుంటే లాగే వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేయట్లేదు కదా, వాళ్ళు చేయలేకపోయారు కదా, వేరే వాళ్ళు చేస్తే వాళ్ళకి నచ్చదు. ఇవన్నీ తినే ఆహారం ద్వారా అలాంటి ఆలోచనలు వస్తాయి. మీకు ఒక చక్కని ఉదాహరణ చెప్తాను. ఒక కారు మీరు కొనుక్కోవాలనుకోండి, ఆ కారు ఏ కంపెనీదైతే కొనుక్కుంటే మంచిది అని మీ కొడుకుళ్ళు మీ కూతుర్లు సలహాలు ఇస్తూ ఉంటారు, అవునా? ఇది కొనండి, ఇది కొనండి అని. అది కొన్న తర్వాత పూజ చేయించి మనకు తెలిసిన పెట్రోల్ బంకులోనే దానికి ఎక్కువగా ఆయిల్ పోయిస్తాం, అన్ని చోట్ల పోయించాం. ఇది అవునా కాదా? మనకు ఒక అలవాటు ఉంటుంది, అక్కడికే వెళతాం, ఎక్కడ పడితే అక్కడ పోయించాం. ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్తే అది వేరే విషయం. అలా ఒక సంబంధాలు ఉన్న చోట ఆ పెట్రోల్ బంకులో కల్తీ చేస్తున్నాడు అని తెలిసింది మీకు. రేపు మీ కారు తీసుకుని అక్కడికి వెళతామా మానేస్తామా చెప్పండి? మానేస్తాం. ఈ కారుని ఎవరు తయారు చేశారు?
ఒక ఇంజనీర్, ఒక మనిషేగా, దేవుడు కాదుగా. ఒక కంపెనీలో ఒక ఇంజనీర్ తయారు చేశాడు. ఆ కారు మీరు కొన్నారు. పలానా బంకులో బంకులో వాళ్ళు కల్తీ చేస్తున్నారు అంటే తెల్లారి మీరు అక్కడికి వెళ్ళరు. ఆ కారుకి స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. ఒకవేళ పోయిన కంపెనీ వాడు ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్ అని ఒక స్పేర్ పార్ట్స్ కంపెనీ ఉంటుంది, షోరూమ్ ఉంటుంది. అసలు ఈ కారు తయారు చేసింది ఎవరు? ఇది ఒక కారు కదా, ఈ కారుని ఎవరు తయారు చేశారు? దీనికి స్పేర్ పార్ట్లు ఉన్నాయా? లేవు కదా. మీ కారు ప్రయాణం చేస్తున్నప్పుడు వెనక వాడెవడో వచ్చి కొంచెం తాకిచ్చాడు. కారు దిగి ఎన్ని మాటలు మాట్లాడతాం? మాట్లాడమా? చిన్న స్క్రాచ్ పడింది గీత, దానికి కూడా ఊరుకో. అసలు మన బాడీ మీద ఎన్ని స్క్రాచెస్ ఉన్నాయో చూసుకున్నారా? షుగర్ స్క్రాచే కదా, మోకాళ్ళ నొప్పి స్క్రాచే కదా, పొట్ట రావటం స్క్రాచే కదా కదా. మరి ఎన్ని ఇన్ని స్క్రాచెస్ పెట్టుకుని మనం అదే కెమికల్ భోజనం చేస్తున్నాము. కారుకు మాత్రం పెట్రోల్ మాత్రం దాంట్లో కొట్టిస్తాం. కారుకున్న అభిమానంలో ప్రేమలో మీ శరీరానికి ఎంత ఉన్నది? ఇసుమంతైనా లేదు. ఇవి మీరు అర్థం చేసుకుని ఇవన్నీ కూడా తాత్కాలికమే, శాశ్వతమైంది. ఈ భూమిని బాగు చేసి భవిష్యత్ తరాలకి, మీ కొడుకులకి వాళ్ళ కొడుకులకి పదిలంగా అప్పచెప్పేసి మనం వెళ్ళిపోవటమే. ఇంక ఇక్కడ ఏమి లేదు. మనం కేవలం ఈ భూమి మీద అతిథులం. మధ్యాహ్నం మూడు తర్వాత ఇది అంతా ఖాళీ చేసేస్తాం. ఇక్కడ వచ్చాం అంతే, వెళ్ళిపోతున్నాం. ఎలా అయితే వచ్చామో అలాగే వెళ్ళిపోతాం. వెళ్ళిపోయేలోపు ఇంత విధ్వంసం చేసే హక్కు అధికారం భగవంతుడు మనకి ఇవ్వలేదు. ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఎండలు ఎలా ఉంటాయి, వర్షాలు ఎలా ఉంటాయి, పంటలు ఎలా ఉంటాయి, ప్రజల ఆరోగ్యం ఎలా ఉంటుంది అని ఆలోచించే శక్తి ఏ జీవికి అంత ఆలోచన ఇవ్వలేదు ఈ భూమి మీద. మనిషికి మాత్రమే ఇచ్చాడు. దీన్ని ఏమైనా బాగు చేసేది కూడా శక్తి కేవలం మనిషికి మాత్రమే ఇచ్చాడు, ఏ జీవికి ఇవ్వలేదు. మనిషి అవసరం లేకుండా ఈ జీవరాశులన్నీ కొన్ని యుగాలు ఈ భూమి మీద బతుకుతాయి. మనిషి అవసరం ఏ జీవికి లేదు. కానీ ఈ జీవరాశులు లేకుండా మనిషి ఒక్క సంవత్సరం కాదుగా నెల కూడా బతకలేడు. అంటే మనిషి కన్నా ఈ జీవరాశులే ఎంతో గొప్పవి. ఒక తేనెటీగ చేసే పని ఈ భూమండలం మీద అతిపెద్ద కార్యం.
తెల్లారు లెగిస్తే మీ ఇళ్లల్లో గోరువెచ్చని నీళ్ళల్లో తేనె నిమ్మకాయ కలుపుకొని ఎంతమంది తాగుతున్నారు? చేతులు ఎత్తండి. నిమ్మకాయ నీళ్లు తేనె కలుపుకొని తాగేవాళ్ళు. మీకు భవిష్యత్తులో ఈ భూమి మీద చక్కని వర్షాలు కావాలా, నాకు తేనె ఒకటే కావాలా, ఏం కోరుకుంటున్నారు చెప్పండి? మీకు భవిష్యత్తులో వర్షాలు కావాలా, తేనె కావాలా? తేనె తాగే వాళ్ళందరూ కూడా ప్రకృతికి ద్రోహం చేసిన వాళ్ళు. ఇది మీ ఆహారం అని ఎవరు చెప్పారు ఫస్ట్? ఇది తేనెటీగల ఆహారం. మనం బతకడ బతకడం కోసం, మన మనుగడ కోసం అవి నిరంతరం శ్రమించి పువ్వుల్లో ఉన్న మకరందరాన్ని తీసుకునే సమయంలో పిప్పడి రేవుని కలిపి పరపరాగ సంపర్కం చేసి ఆ పువ్వుని పిందగా మార్చి, కాయగా మార్చి, పండుగా మార్చి చేస్తున్న పని ఒక ఆహార భద్రత అనుకోండి. ఒక తేనెటీగ మన ఆహారంలో ఒక వెన్నుముక లాంటిది అనుకోండి. దాని ఆహారం మనం తినేస్తే అది ఏమి తినాలి? ఈ ప్రశ్న ఎప్పుడన్నా మీరు వేసుకున్నారా? నోరు లేని ఆ చిన్న కీటకం పద్దెనిమిది కిలోమీటర్లు తిరిగి ఒక బిందువుని సేకరిస్తుంది. మీరు రెండు స్పూన్లు నెయ్యి వేసుకునే అధికారం మీకు ఎవరిచ్చారు? అది మీ ఆహారం అని ఎవరు చెప్పారు? ఈ పాప పనులు మీరు మానేయాలి. లేకపోతే ఒక పువ్వు పిందగా మారదు, కాయగా తయారవదు, పండవదు. పండు పండు అయినాక పక్షి వచ్చి ఒక గింజ తిని ఇంకో గింజను ఎక్కడో విసర్జిస్తాం వల్ల ఈ భూమండలం మొత్తం కూడా ఈ పక్షుల ద్వారానే ఈ వృక్ష సంపద పెరిగింది. మీకు పక్షి బతకాలన్నా, చెట్టు బతకాలన్నా, తేనెటీగ బతకాలన్నా తేనెని మీరు మానేస్తేనే అవుతుంది. లేదండి మేము డాబర్ తేనె కొంటున్నామండి, పుట్టను ముట్టుకోవట్లేదండి, లేదా బాక్సుల్లో పెట్టితే తింటున్నామండి అనే మాటలు మాట్లాడమాకండి. ఎందుకంటే మీరు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. మీ పని వాళ్ళు తేనె బాటిల్ తెస్తారు, లేదా ఐస్ బాక్స్లో ఉన్నది ఏదో బాక్సులు పెట్టి తీస్తారు కదా, దాంట్లో తెస్తారు. మా సేటు తిన్నాడు మేము తింటామనే సంకేతాలే పని వాళ్ళకి వెళ్తాయి. మీరు పుట్టలో తిన్నా లేకపోతే బాక్సుల్లో తిన్నా బజార్లో తిన్నా ఆ సంకేతాలు మీ పని వాళ్ళకి, మీకున్న కింద స్థాయి వాళ్ళకి అర్థం చేసుకునేది వాళ్ళు తేనె తినటం మంచిది అనేదాన్ని అర్థమవుతుంది. ఏ తేనె మీరు తినకూడదు, ప్రోత్సహించకూడదు. అడవిల్లో మన పంట పొలాల్లో ఎక్కడా కూడా ఒక పూల మొక్కలు లేవు. కానీ భారతదేశంలో అన్ని కిరాణా షాపుల్లో కూడా తేనె బాటిల్స్ దొరుకుతాయి. ఇది ఎక్కడ విచిత్రం.
పువ్వుల నుంచే మకరందం కదా. ఎవరి దొడ్లో అయినా పువ్వుల చెట్లు ఉన్నాయా? ఎవరి పంట పొలాల గట్ల మీద అయినా పూల మొక్కలు ఉన్నాయా? ఎక్కడ ఏమి లేవు. కానీ ఏ మారుమూల కిరాణా షాపుకి వెళ్ళినా ఒక బ్రాండెడ్ తేనె దొరుకుద్ది. ఇది ఎట్లా? ఇది తేనె కాదు, ఏ కంపెనీది తేనె కాదు. అసలు తేనె మీకు మన కోసం కాదు. ఇవన్నీ మనం ఒక ప్రకృతి ప్రేమికుల్లాగా మారాలి. మనం చివరి దశలోకి వచ్చేసాం, అంచుల్లోకి వచ్చేసాం. మనం ఒక ప్రమాదంలో ఉన్నామన్న విషయం కూడా గ్రహించే స్థితిలో, అసలు ప్రకృతిలో ఉన్న విషయం అనేది ఉన్నామన్న విషయం కూడా దాదాపుగా మర్చిపోయారు చాలామంది. నా కారు ఏసీ, నా ఇల్లు ఏసీ, నా ఆఫీస్ ఏసీ, నేను సేఫ్ అనుకుంటున్నాడు. కానీ ఈ ప్రయాణం ఎక్కువ దూరం కొనసాగదు. ఇవన్నీ శాశ్వతమైన పరిష్కారాలు కాదు. మనకి శాశ్వత పరిష్కారం ఎప్పుడు కూడా గో ఆధారితం సుభాష్ పాలేకర్ గారి కృషి వ్యవసాయ విధానమే శాశ్వత పరిష్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.